అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతమునందలి స్త్రీ పర్వములోని ప్రథమాశ్వాసాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. Vaishampayana మహర్షి జనమేజయ మహారాజుకు భారత కథను వినిపిస్తున్నాడు. గాంధారి సహితుడై ధృతరాష్ట్ర మహారాజు యుద్ధభూమికి వెళ్తాడు. అప్పుడు ధర్మరాజు తన తమ్ములతో కలిసి ఎదురుగా వస్తాడు. పక్కన ఉన్నవారు ధృతరాష్ట్ర మహారాజుకు ధర్మరాజు వచ్చాడని చెప్పగానే ధృతరాష్ట్రునిలో కోపం ముంచుకు వచ్చి భోరున ఏడుస్తూ ధర్మరాజును కౌగిలించుకున్నాడు. తరువాత ధృతరాష్ట్రునికి పక్కన ఉన్న వారి వల్ల భీమార్జున నకుల సహదేవులు కూడా వచ్చారని వినగానే భీముడు అన్న మాట ధృతరాష్ట్రునిలో కోపాన్ని రగిల్చింది. అతని ముఖం వికృతంగా మారింది. దహించుకుపోతున్న హృదయంతో అతనిని కౌగలించుకోబోయాడు. ఏదో ప్రమాదం జరుగుతుందని ముందుగా ఊహించిన కృష్ణుడు తాను ముందే సిద్ధంగా ఉంచిన భీముని విగ్రహాన్ని అతని ముందుకు తోశాడు. లోహ విగ్రహమే భీముడు అనుకొని ధృతరాష్ట్రుడు గాఢ కౌగిలిలో బంధించి దానిని ముక్కలు చేశాడు. ఆ ముక్కలు గుచ్చుకొని ధృతరాష్ట్రుని శరీరానికి గాయాలు అయ్యాయి. ముఖం నుండి రక్తం స్రవించగా అతడు మూర్ఛిల్లాడు. తరువాత కొంతసేపటికి తేరుకొని, నా కుమారులను చంపిన వాడిని చంపి నా పగ తీర్చుకున్నాను అంటూ లేచాడు. అతని ముఖంలో సంతోషం వెల్లివిరిసినా పక్కన ఉన్నవారు ఏదైనా అనుకుంటారని జంకుతో దుఃఖాన్ని అభినయిస్తూ భీముని మరణానికి ఏడవసాగాడు. పక్కన ఉన్న శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని భుజం తట్టి, ధృతరాష్ట్ర మహారాజా, భీముడు జీవించే ఉన్నాడు. నీవు దుఃఖించవలసిన అవసరం లేదు. భీముని మీద నీకు ఉన్న క్రోధం ముందుగా ఊహించి అతనికి బదులుగా భీముని లాంటి విగ్రహాన్ని నీ ముందుంచాను. నీవు నలిపింది భీముని విగ్రహాన్నే కాని భీముణ్ణి కాదు. ధృతరాష్ట్ర మహారాజా, నీ బలం ముందు ఈ భీముడెంత? ఈ మూడు లోకాలలో నీకు సాటిరాగల బలాఢ్యుడు ఎవ్వడు? కొడుకులు పోయారన్న దుఃఖంతో భీముని చంపాలనుకున్నా భీముడికి నీ చేతిలో చావు లేదు కదా. అయినా మహారాజా, భీముడే కాదు, పాండవులు అందరినీ చంపినా నీ కుమారులు తిరిగి వస్తారా? అనవసరంగా అపవాదు మూట కట్టుకోవడం తప్ప అన్నాడు. ధృతరాష్ట్రుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. తన వంటికి అంటుకున్న రక్తం, గాయాల నుండి స్రవిస్తున్న రక్తం కడుక్కున్నాడు. తిరిగి కృష్ణుడు, ధృతరాష్ట్ర మహారాజా, వేద వేదాంగ పారంగతుడవు, ఎన్నో శాస్త్రాలను పురాణాలను విని వాటి సారం గ్రహించిన నీవు నీ తప్పు తెలుసుకోకుండా ఇతరులను నిందిస్తూ నీలో నీవే దుఃఖిస్తున్నావు. నాడు నేను, భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మహామునులు నీకు పరిపరి విధములా చెప్పిన లక్ష్యపెట్టక కోరి యుద్ధం కొని తెచ్చుకొని ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నావు. స్వయంకృత అపరాధమునకు చింతించిన ఫలమేమిటి? భీమార్జునులను ఎదుర్కొని గెలువగల వీరులు ఈ ఉరివిలో ఉన్నారా? అది నీవు ఎరుగవా? నీ మనస్సును నీవు నియంత్రించలేకపోయావు. నీ కుమారుని చెడు నడతను అదుపులో పెట్టడం నీకు చేత కాలేదు. జూదంలో గెలిచామన్న నెపంతో నీవు పాండవ పత్ని, నీ కోడలు అయిన ద్రౌపదిని కొప్పుపట్టి సభకు ఈడ్చి దుర్భాషలు ఆడి వలువలు ఊడదీస్తున్నప్పుడు వారిని మందలించి అదుపులో పెట్టలేని అసమర్థుడవయ్యావు. కానీ భీముడు నాడు చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటూ నీ కుమారులను చంపినందుకు అతనిని నిందిస్తున్నావు. ఇది న్యాయమా, ధర్మమా? నీ కుమారుల అవినీతిని, దుష్ప్రవర్తనను తలచుకొని నీ కోపాన్ని విడిచిపెట్టు అని హితవు పలికాడు. ధృతరాష్ట్రుడు, కృష్ణ, నీవు పలికినదంతా నిజమే. కానీ కొడుకులను పోగొట్టుకున్న దుఃఖం భరించలేక అనుచితంగా ప్రవర్తించినందుకు సిగ్గుపడుతున్నాను. నీ మాటలతో నాకు జ్ఞానోదయమైంది. ఇక మీద పాండుకుమారులను నా కుమారులుగా భావిస్తాను అని పలికి తరువాత భీమార్జున నకుల సహదేవులను కౌగలించుకున్నాడు. తరువాత యుయుత్సుడు వచ్చాడని విని కనీసం ఒక్క కొడుకైనా మిగిలాడని అనుకొని సంతోషంగా యుయుత్సుణ్ణి కౌగిలించుకున్నాడు. ధృతరాష్ట్రుడు పాండవులతో, పాండుకుమారులారా, మీ తల్లి గాంధారి వద్దకు వెళ్ళి ఆమెను ఓదార్చండి అన్నాడు. ధర్మరాజాదులు తమ పెదతల్లి గాంధారి వద్దకు వెళ్ళారు. ఆమెకు నమస్కరించారు. కుమారుల మరణానికి రగిలిపోతున్న మనస్సుతో గాంధారి ధర్మరాజును శపించడానికి ఉద్యుక్తురాలైంది. అంతలో అక్కడకు వచ్చిన వ్యాసునికి పాండవులు నమస్కరించారు. గాంధారి మనసుకు ఉన్న గాంధారి మనసు తెలుసుకున్న వ్యాసుడు ఆమెను వారిస్తూ, అమ్మా గాంధారి, ధర్మరాజును శపించడం ధర్మం కాదు. ధర్మజుడి మీద కోపం మాని శాంతించు. నీకింత రజోగుణం ఎందుకు? సాత్వికంగా ఉండు. నీ కుమారుడు సుయోధనుడు యుద్ధానికి పోతూ నీ ఆశీర్వాదం కోరినప్పుడు నీవు ఏమని ఆశీర్వదించావో తెలుసా? ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడ ఉంటుంది అన్నావు. అదే నిజమైంది. ఈ మహాసంగ్రామంలో ధర్మమూర్తులైన పాండవులకు విజయం లభించింది. నీ మాట ప్రకారం ధర్మం జయించినట్లే కదా. అసూయను వదిలి పాండవులలో ఉన్న ధర్మనిరతిని చూడు. నిదానించి యోచించిన నీకే అర్థమవుతుంది. అమ్మా గాంధారి, జరిగిపోయిన విషయం తలచి బాధపడిన ఫలితమేమి? కనుక పాండవుల మీద కోపం మాను అన్నాడు. ఆ మాటలకు శాంతించిన గాంధారి, మహర్షి, నాకు పాండవుల మీద కోపము అసూయ ఎన్నటికీ లేదు. వారికి ఎన్నడూ కీడు తలపెట్టలేదు. కుమారులను పోగొట్టుకున్న దుఃఖంతో అలా అనుకున్నానే కాని పాండవులు కుంతికి ఎంతో నాకు అంతే. నా కుమారుని దుర్బుద్ధి, దుర్మార్గులైన శకుని, కర్ణ, దుశ్శాసనుల దుర్బోధలు కురువంశ నాశనానికి కారణమయ్యాయి. కానీ వేరు కాదు. కానీ భీముడు నా కుమారుని కృష్ణుడి సమక్షంలో నాభి కింద కొట్టి పడగొట్టాడు. అది తల్లినైన నాకు క్షోభ కలిగించదా? యుద్ధంలో చంపడం చావడం న్యాయమే కాని యుద్ధనీతిని తప్పి చంపడం అధర్మం కాదా, ద్రోహం కాదా అని పలికింది. ఆ మాటలు విన్న భీముడు గడగడలాడుతూ గాంధారి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. అమ్మా గాంధారీదేవి, నేను చేసింది ధర్మమో అధర్మమో, ప్రాణభయంతో అలా చేశానో జరిగిపోయింది. దయచేసి నన్ను క్షమించమ్మా. నాకంటే బలవంతుడు యుద్ధంలో నేర్పరి, అతడిని ఓడించడం నాకు వీలైనది కానందున అలా చేశాను. అయినా నీకు తెలియనిది ఏమున్నది? నీ కుమారుడు ధర్మరాజుకు చేసినదంతా ధర్మమా? ఏకవస్త్రగా ఉన్న ద్రౌపదిని సభకు ఈడ్పించి ఒలువలు ఊడదీయమని చెప్పడం ధర్మమా? తల్లితో సమానమైన వదినకు తొడలు చూపి కూర్చోమని సైగ చేయడం ధర్మమా? ఆ సమయంలో ఆగ్రహించిన నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి నీ కుమారుని తొడలు విరిచాను. చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకొనుట క్షత్రియ ధర్మం కాదా? నేను క్షత్రియుడను కనుక నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చి నా ధర్మం నెరవేర్చుకున్నాను. నాడు కురుసభలోనే ఆ పని చేసి ఉంటే బాగుండేది. కానీ ధర్మరాజు నన్ను ఆపాడు కనుక ఊరక ఉన్నాను. అన్నమాట మీరలేక అడవులకు వెళ్ళి అష్ట కష్టాలు పడ్డాం. మా అన్నయ్య ధర్మరాజు శ్రీకృష్ణుని కురుసభకు రాయబారానికి పంపే సమయంలో నా పలుకులు విని ఉంటే నువ్వు నన్ను తప్పుపట్టి ఉండేదానివి కాదు. నేను సుయోధన, అన్నదమ్ములమైన మనకు వైరం వద్దు. నలుగురు వేలెత్తి చూపేలా నడుచుకోవడం తగదు. మా రాజ్యభాగం మాకిచ్చిన అందరం సుఖంగా ఉంటాము అన్నాను. నీ కుమారుడు ఆ మాట విని ఉంటే ఇలా జరిగి ఉండేదా? ఎవరి మాటను లక్ష్యపెట్టక మాతో యుద్ధం కొని తెచ్చుకున్నాడు. పోగొట్టుకున్న రాజ్యం కోసం ధర్మరాజు చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి నేను యుద్ధం చేశాము. మా కర్తవ్యం మేము నిర్వహించాము. సర్వం తెలిసిన నీవే ఏది ధర్మమో నిర్ణయించు అన్నాడు. గాంధారి కొంతసేపు ఆలోచించింది. భీమసేన, నీవు చెప్పినది నిజమే అయినా నా కుమారుని తొడలు విరుచుట ధర్మమా? నీ ప్రతిజ్ఞ నీవు నెరవేర్చుకున్నావులే. కానీ భీమసేన, యుద్ధంలో శత్రువులను చంపవచ్చు, కానీ సాటి మానవుని గుండెలు చీల్చి రక్తం తాగే క్రూరులు ఎక్కడైనా ఉంటారా? రాక్షసులు మాత్రమే చేయగలిగిన ఆ పని నువ్వు చేసి వృకోదరుడు అనే పేరు సార్థకం చేసుకున్నావా? ఇది ధర్మమా అని అడిగింది. భీముడు, సాటి మానవుని నెత్తురు తాగడానికి నేను అంతటి క్రూరుడనా? నాడు ద్రౌపది కొప్పు పట్టి ఏడ్చినప్పుడు నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి నేను అలా చేశాను. కానీ నెత్తురు నోటికి తాకించానే కానీ తాగలేదమ్మా. అలా చేయడానికి నేను రాక్షసుడనా? అమ్మా, ఇంకొక విషయం, నేను దుశ్శాసనుని చంపినప్పుడు కురువీరులు నన్ను చుట్టుముట్టి ఉన్నారు. స్వీయ రక్షణ కోసం అలా భీకరాకారం దాల్చాను. కానీ నేను అంతటి క్రూరుడను కాదమ్మా. ఆ సమయంలో నేను అలా చేయకుంటే కురువీరులు నన్ను ముక్కలు చేసి ఉండేవాళ్ళు. సాటి మనుషుల రక్తం తాగి వెర్రివాడిలా కరుణ లేకుండా తాగే పాతకం చేసేంత దుర్మార్గుడినా నేను? అంత పాపాత్ముడను కాను. నన్ను నమ్ము అమ్మా, నేను రక్తం తాగలేదు అన్నాడు.
గాంధారి అంతటితో ఊరుకోలేదు. భీమసేన, నాకు 100 కొడుకులు, ఈ గుడ్డివాళ్లను కడతేర్చడానికి ఒక్క కొడుకునైనా మిగల్చకుండా అందరినీ దయా దాక్షిణ్యం లేకుండా చంపావే, ఇది ధర్మమా? 100 కుమారులలో నీకు అపకారం చెయ్యని వాడు ఒక్కడైనా నీకు కనిపించలేదా? ఒక్క కుమారుని మిగిల్చిన నీ ప్రతిజ్ఞ నెరవేరదా? నీ అన్న ధర్మరాజు రాజ్యం చేయడానికి నా కుమారుడు అడ్డు వస్తాడని అలా చేశావా అని పక్కకు తిరిగి, ఎక్కడ ఆ మహారాజు ధర్మరాజు అని కోపంగా అరిచింది. ఆ అరుపుకు ధర్మరాజు గడగడలాడుతూ, అమ్మా ఇక్కడ ఉన్నానమ్మా, నేనమ్మా పాండవాగ్రజుడను ధర్మరాజును, నీ 100 కుమారులను చంపిన క్రూరుడను, పాపాత్ముడను, నన్ను క్షమించమ్మా, క్షమించకమ్మా, నీ ఇష్టం వచ్చినట్లు దూషించి నీ శాపాగ్నిలో నన్ను దగ్ధం చెయ్యి అమ్మా. నీ 100 కుమారులనే కాదు, ఈ భూమండలంలోని రాజులందరినీ యుద్ధభూమికి బలి ఇచ్చిన పాపాత్ముడికి నీవు ఏ శిక్ష విధించినా భరిస్తాను, అనుభవిస్తాను. బంధుమిత్రులను అందరినీ పోగొట్టుకున్న నాకు ఈ రాజ్యమేలా, ఈ శరీరంలో ప్రాణం ఎందుకు, నాలాంటి ద్రోహికి స్వర్గ సుఖాలు ఎందుకు అని భోరున ఏడ్చాడు. ధర్మరాజు మాటలకు గాంధారికి నోట మాట రాలేదు. ఒక్క నిట్టూర్పు విడిచి కిందకు చూసింది. ఆమె కంటికి కట్టుకున్న బట్ట కిందకు జరిగి ఆమె చూపు ధర్మరాజు కాలి మీద పడి అతడి కాలి గోళ్లు ఎర్రగా అయ్యాయి. అది చూసి భీమార్జునులు పక్కకు తప్పుకున్నారు. అంతలో గాంధారి శాంతించి ధర్మరాజు తల నిమిరి, నాయనలారా, మీ అమ్మ కుంతీదేవిని కలిసి ఆమె దీవెనలు పొందండి అన్నది. అమ్మయ్య అని పాండవులు నిట్టూర్చి తల్లి కుంతీదేవి దగ్గరకు వెళ్ళారు. తరువాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.